నమస్కారం. అరుణ లక్ష్మీనారాయణ అన్న గారికి, నాగన్న గారు, అదేవిధంగా మా ప్రవీణ్ అన్న బయటకు వెళ్ళినట్టున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా అన్న తమ్ములందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు. ఇవాళ సోదరిమణి ఎక్కడికైనా పోగలిగి మా మాట్లాడగలిగే సత్తా ఉన్నటువంటి సోదరి కాబట్టి ఇవాళ ఆ ఆ చురుకుదనం, ఆ అందరి దగ్గరికి పోగలిగేటువంటి ఒక మంచి యాక్టివ్గా ఉన్నటువంటి సోదరిమణి కాబట్టి కేటీఆర్ గారు మళ్ళీ తనకి టికెట్ ఇచ్చి మళ్ళీ ఈ ఐదో వార్డు ప్రజల ముందుకు పంపించడం జరిగింది. కాబట్టి ఐదో వార్డుకు సంబంధించినటువంటి మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు అందరూ కూడా సోదరిమణిని ఆశీర్వదించి మీరందరూ కూడా కారు గుర్తు పైన ఓటు వేసి గెలిపించినట్లయితే మీ అందరికి కూడా నేను కొత్తగా విషయాలు చెప్ప పనే లేదు. సిరిసిల్ల పట్టణం ఎంత బ్రహ్మాండంగా కేటీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందిందో ఇవాళ సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమ పథకాలతోటి మొత్తం మన తెలంగాణనే ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ముందుంచినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. కాబట్టి ఇవాళ అంత అభివృద్ధి కావడానికి కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం కావాలి, తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలనేటువంటి ఒక సంకల్పంతో ఇవాళ ఆనాడు సమైక్య పాలకులు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసినా వాటన్నిటిని కూడా అధిగమించి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవడం కోసం ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా వాటిని ఎదుర్కొని ఇవాళ మన అందరి సహకారంతో తెలంగాణ సహకారం చేసుకున్నాం, సాధించుకున్నాం. ఈ సాధించుకున్నటువంటి తెలంగాణని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. ఇవాళ సమైక్య పాలకులు అప్పుడు ప్రచారం చేసిర్రు, ఏ వీళ్ళకి పరిపాలన వస్తుందా, వీళ్ళకి వంటలు వస్తాయా, వీళ్ళకి భాష సక్కా లేదు, యాస సక్కా లేదు, మన కల్చర్, మన సంస్కృతిని, మన కళల్ని అన్నిటిని కూడా అవమానపరిచినటువంటి పరిస్థితి. దాన్ని అన్నిటికీ ధీటుగా మేము మేము అధికారంలోకి వస్తే ఎట్లా చేస్తాం చూడుర్రి అని చెప్పేసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఇవాళ అందరి మెప్పు పొందినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు, ఉద్యమకారు. కాబట్టి ఇవాళ ఇవాళ ఏం చేస్తున్నారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది కాకుండా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బలమైన పార్టీ, ప్రజలలో ప్రజల గుండెలలో ఉన్న పార్టీ కాబట్టి ఈ పార్టీనే లేకుండా చేయాలంటే ఏం చేయాలి, అబద్ధాలనే నిజాలుగా చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేయాలనే దాంట్లో భాగంగా మళ్ళీ మనం ముందుకు అబద్ధాలతోటి ముందుకు వస్తారు. ఎందుకంటే ఇవాళ చాలా అంటే మేము చాలా వార్డులు తిరిగినప్పుడు ఇవాళ రెండు వందల ఇల్లు ఉంటే మేము ఐదు వందల దరఖాస్తులు తీసుకొని అంటే ఇగో మేము ఇల్లు ఇల్లులు ఇస్తామనో ఇంకేదో పెన్షన్ ఇవన్నీ కూడా మనకు చెప్పారు, గతంలో చెప్పారు. మళ్ళా అబద్ధాలతోటి మనం ముందుకు వస్తారు. వాటన్నిటిని కూడా తిప్పికొట్టి మనం అందరం కూడా కారు గుర్తుకు ఓటు వేయడం అంటే నిజంగా అరుణక్కకి అరుణ గారికి ఓటు వేయడం అంటే అది కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఓటు వేసినట్టు. ఇవాళ అరుణ గెలవడం అని అంటే అది కేటీఆర్ కేసీఆర్ గెలిచినట్టు లెక్క. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా అన్న తమ్ములు కూడా మీరందరూ కూడా ఇప్పుడు ఎట్లయితే సపోర్టుగా వచ్చి తిరుగుతున్నారో రేపు గెలిపించుకునేటట్టుగా మీరు గెలిపించుకొని భారీ మెజార్టీతోటి తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ ఈ వార్డుకు సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, భారీ మెజార్టీతోటి సోదరి అరుణ ఆ అరుణ లక్ష్మీనారాయణ గారిని గెలిపించి భారీ మెజార్టీతోటి వాళ్ళ ఒక గిఫ్ట్గా కేటీఆర్ గారికి ఒక గిఫ్ట్గా ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను.
పదిహేను నిమిషాలు అయిపోయింది అనుకుందాం, పదిహేను నిమిషాలు అనుకుందాం. ఏమన్నా ఇంకన్నా వస్తుంది తీయడం. భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, మనందరి అభిమాన నాయకుడు కేటీ రామారావు గారు ఈ నియోజకవర్గాన్ని అట్లాగే రాజన్న సిరిసిల్ల జిల్లాని గడిచిన ఆయన నేతృత్వంలో గడిచిన పదేళ్లలో అంతకుముందు ఎమ్మెల్యేగా, మంత్రిగా పది సంవత్సరాలు ఏ రకంగా తీర్చిదిద్దినరో మనందరికీ తెలుసు. కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు పదేళ్ల సంక్షేమం, పదేళ్ల అభివృద్ధి ఎలా ఉండిందో మనందరికీ సిరిసిల్ల పట్టణం చూస్తే తెలుస్తుంది. ఇలా కేటీఆర్ గారి నేతృత్వంలో సిరిసిల్ల పట్టణం అన్ని రకాల అభివృద్ధి చెందింది. రోడ్లే కావచ్చు, కనీస వసతులు కావచ్చు. ఇలా పదేళ్ల కింద ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అని చెప్పేసి మనందరం చూస్తూ ఉన్నాం. ఈ రెండేళ్ల సంక్షోభం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రెండేళ్ల సంక్షోభాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ పట్టణాభివృద్ధికి కానీ, ఏ రంగానికి కానీ, సంక్షేమ రంగానికి కానీ ఒక్క రూపాయి కూడా పెట్టడం జరగలేదు. కొత్తగా పెన్షన్లు లేవు, కొత్తగా అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బులు లేవు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నోచుకోక రెండేళ్ళు గడిచిపోయింది. కాబట్టి ఒకటే, కేటీఆర్ గారి నేతృత్వంలో ఈ సిరిసిల్ల పట్టణానికి, అట్లాగే ఐదో వార్డు ప్రజలకి, ఐదో వార్డు అభివృద్ధికి నిధులు, సంక్షేమానికి ఏ రకంగా మనం చేసినామో ప్రతి ఒక్కరిని కలిసి మా అన్నదమ్ముళ్ళు, మా అక్క చెల్లెళ్ళు, మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా ఇల్లు తిరిగి ప్రతి తల్లిని, ప్రతి చెల్లిని, ప్రతి అక్కని, ప్రతి అన్నని, ప్రతి తమ్ముడిని కలిసి బీఆర్ఎస్కే ఓటేయాలి, కారు గుర్తుకే ఓటేయాలి, దారుణం అరుణ గారికి ఓటేస్తే ఇలా కేటీఆర్ గారికి వేసినట్టు, కేసీఆర్ కేసీఆర్ గారికి వేసినట్టు, అభివృద్ధికి ఓటేసినట్టు, మనం పనిచేసిన దానికి ఓటేసినట్టు అని చెప్పేసి అడిగి అందరి ఆశీర్వాదం తీసుకోవాలి. ప్రతి అక్క చెల్లి ఆశీర్వాదం, ప్రతి అన్న తమ్ముంది, ప్రతి పెద్ద మనిషి ఆశీర్వాదం తీసుకొని కారు గుర్తుకు ఓటేసేటట్టుగా భారీ మెజార్టీగా తీసుకొచ్చేటట్టుగా మా కార్యకర్తలు, మా సోదరులందరూ, మా అన్నదమ్ములందరూ కూడా పనిచేసి అరుణక విజయానికి మనందరం కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఆలస్యమైన ఇంతసేపటి దాకా వేచి ఉన్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జై.